సూపర్ స్టార్ మహేష్ బాబుకి లీగల్ నోటీసులు ఇవ్వడం జరిగింది. ఒక రకంగా చెప్పాలంటే మనీ లాండరింగ్ కేసులో ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరీ అంటే ఈడీ లీగల్ నోటీసులు ఇవ్వడం జరిగింది. ఒక రకంగా విచారణకు హాజరు కావాలి, అరెస్ట్ అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయని చెప్పి మనకు కొంత సమాచారం అయితే తెలుస్తుంది. అసలు పూర్తి వివరాల్లోకి వెళ్తే వివాదాలకు దూరంగా ఉండే మహేష్ బాబుకి ఇప్పుడు అనుకోకుండా ఒక చిన్న సమస్య వచ్చి పడింది. ఒక రకంగా పెద్ద సమస్య అని మనం అయితే చెప్పుకోవచ్చు. అయితే తెలుగు సినిమా ఇండస్ట్రీలో ముఖ్యంగా చూసుకుంటే ఇప్పటికే చాలామంది కూడా చాలా కంపెనీలకే కానీ చాలా ప్రొడక్ట్స్కే కానీ యాడ్ ప్రమోషన్లు చేయడమే కానీ బ్రాండ్ అంబాసిడర్ల కింద వ్యవహరించడం అయితే జరుగుతుంది. గతంలో చాలామంది మీద కూడా పోలీస్ కేసులు అనేవి నమోదవడం, ముఖ్యంగా వాళ్ళ వల్ల కొంతమంది నష్టపోయారని, ఇంకా రీసెంట్ టైమ్స్లో మనం చూస్తూనే ఉంటే బెట్టింగ్ యాప్స్ మీద ఎంతోమంది హీరో హీరోయిన్లు కానీ నటీనటులు కానీ చాలామంది మీద కూడా కేసులు నమోదవడం, వాళ్ళని పోలీస్ స్టేషన్కి పిలిపించి విచారించడం, వాళ్ళ మీద కేసులు బుక్ చేయడం, ఇవన్నీ కూడా తాజాగా జరుగుతున్నాయి. అయితే ఇప్పుడు కీలకంగా చూసుకుంటే ముఖ్యంగా సూపర్ స్టార్ మహేష్ బాబు గారు గతంలో శ్రీ Sai Surya Devalopers అనే ఒక రియల్ ఎస్టేట్ సంస్థకి ఆయన బ్రాండ్ అంబాసిడర్ కింద పనిచేస్తూ ముఖ్యంగా ఒక రెండు మూడు యాడ్ వీడియోస్ కూడా చేయడం జరిగింది. అంటే ఆ రియల్ ఎస్టేట్ కంపెనీ తరపున ఆయన యాడ్ ప్రమోషన్లు చేస్తూ ఇక్కడ భూమిని కొనండి, మీకు పెట్టుబడులు పెరుగుతాయి అని చెప్పి ఇన్వెస్ట్మెంట్ చేయమని చెప్పి ఆయన అయితే ఒక యాడ్ వీడియోలు కూడా చేయడం జరిగింది. అయితే ఈ సాయి సూర్య డెవలపర్స్కి బ్రాండ్ అంబాసిడర్ కింద ఇలా యాడ్ వీడియోలు చేయడానికి ముఖ్యంగా మహేష్ బాబు గారు ప్రమోషన్ల రూపంలో ముఖ్యంగా రెమ్యూనరేషన్ కింద ఆరు కోట్ల వరకు కూడా సుమారు తీసుకున్నట్లు ఒక సమాచారం అయితే ఉంది. అందులో దాదాపుగా మూడున్నర కోట్ల రూపాయలు కేవలం నగదు రూపంలో అంటే క్యాష్ ట్రాన్సాక్షన్ చేయడం జరిగింది. మిగిలిన రెండున్నర కోట్లు ఏవైతే ఉన్నాయో అవి బ్యాంక్ ట్రాన్సాక్షన్ జరిగినాయి అని చెప్పి కొన్ని ఆరోపణలు అయితే ఉన్నాయి. ఇక్కడ ఇది పక్కన పెడితే ముఖ్యంగా ఈ Sai Surya Devalopers అనే రియల్ ఎస్టేట్ కంపెనీ, ఇంకొక సురానా రియల్ ఎస్టేట్ అనే కంపెనీ, ఈ రెండు కంపెనీల మధ్య కూడా కొన్ని కోట్ల రూపాయల లావాదేవీలు అనేవి ముఖ్యంగా మనీ లాండరింగ్ భారీ స్థాయిలో జరిగాయని చెప్పి చాలా బలమైన ఆరోపణలు వినిపించడం, ఆల్రెడీ ఆ రెండు సంస్థల మీద అంటే శ్రీ Sai Surya Devalopers ఇటు సురానా డెవలపర్స్ ఈ రెండు సంస్థల మధ్య కూడా ఆల్రెడీ కేసులు నమోదవడం జరిగింది. ఇక్కడ మహేష్ బాబు గారు శ్రీ సాయి సూర్య డెవలపర్స్కి బ్రాండ్ అంబాసిడర్ కింద పనిచేయడం వల్ల వాళ్ళ దగ్గర నుంచి ఈయన దాదాపుగా మూడున్నర కోట్లు నగదు రూపంలో తీసుకోవడం, రెండు రెండున్నర కోట్లు బ్యాంకు ఖాతాల ద్వారా తీసుకోవడం అయితే జరిగింది. అయితే ఇది కూడా మనీ లాండరింగ్ అవుతుంది. పైగా అక్కడ ఏదైతే మనీ లాండరింగ్ చేసిన కంపెనీ ఏదైతే ఉందో ఆ కంపెనీకి ఈయన బ్రాండ్ అంబాసిడర్ కింద వ్యవహరించడం, ఈయన చెప్పిన మాటలు, ఈయన చేసిన యాడ్ వల్ల కొంతమంది ఆ కంపెనీలో పెట్టుబడి పెట్టి కొంతమంది మోసపోవడం ఏదైతే ఉందో ఇదంతా కూడా ఒక ఇల్లీగల్ యాక్టివిటీ కాబట్టి మహేష్ బాబు గారికి ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరీ అంటే ఈడీ కేంద్ర సంస్థ ముఖ్యంగా నోటీసులు జారీ చేయడం జరిగింది.
ఏప్రిల్ ఇరవై ఏడో తారీఖున మహేష్ బాబు గారిని విచారణకు హాజరు కావాలని చెప్పి నోటీసులు అయితే జారీ చేయడం జరిగింది. మరి ప్రస్తుతానికి రాజమౌళి కాంబోలో రాబోతున్న భారీ బడ్జెట్ చిత్రానికి మహేష్ బాబు గారి షూటింగ్లు అయితే చాలా బిజీగా ఉండడం జరుగుతుంది. మరి నేపథ్యంలో ఆయన ఈడీ విచారణకు హాజరవుతారా లేదని అంటే కొంత గ్యాప్ తీసుకొని టైం కావాలని అడుగుతారనేది మనమైతే చూడాలి. కానీ గత కొద్ది రోజులుగా చూసుకుంటే దాదాపుగా తెలంగాణలోని ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో ఉన్న హీరో హీరోయిన్లు కానీ నటీనటులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా కొన్ని సందర్భాల్లో అరెస్ట్ అవుతున్నారు. కొన్ని సందర్భాల్లో ఇలాంటి లీగల్ నోటీసులు తీసుకోవడాలు, అరెస్టులు ఎదుర్కోవడాలు, పోలీస్ స్టేషన్లకు వెళ్ళడాలు అయితే జరుగుతుంది. మనం తాజాగా కూడా చూసాం, అల్లు అర్జున్ మీద, శ్రీలీల మీద కూడా A I S F All India Student Federation సంస్థ ఏదైతే ఉందో ఇక్కడ అల్లు అర్జున్ మీద, శ్రీలీల మీద కొన్ని కేసులు అయితే నమోదు చేయడం జరిగింది. వాళ్ళ మీద యాక్షన్ తీసుకోండి అని చెప్పి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగింది. ఎందుకనంటే వీళ్ళు కొన్ని కార్పొరేట్ కళాశాలలకి కానీ కార్పొరేట్ కాలేజీలకి కానీ ముఖ్యంగా బ్రాండ్ అంబాసిడర్ల కింద వ్యవహరించడం వల్ల ఎంతోమంది విద్యార్థులు నష్టపోతున్నారు, వాళ్ళ ప్రాణాలు కూడా కోల్పోతున్నాయని చెప్పి ఏఐఎస్ఎఫ్ సంస్థ ఏదైతే ఉందో ఆ సంస్థ నుంచి వీళ్ళందరి మీద కూడా ఫిర్యాదు చేయడం జరిగింది. ఇంకా ఇవి కాకుండా బెట్టింగ్ యాప్స్ అని చెప్పి చాలామంది కూడా తెలుగు సినిమా ప్రముఖులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా లీగల్ నోటీసులు తీసుకోవడం, ముఖ్యంగా విచారణకు హాజరవడం అనేది మనం ఆల్రెడీ గత కొద్ది రోజులుగా చూస్తూనే ఉన్నాం. ఏది ఏమైనా సరే ఇల్లీగల్గా ఇప్పుడు ఏదైతే జరిగిందో మహేష్ బాబు గారు మనీ లాండరింగ్కి సంబంధించి అందులో ఇరుక్కున్నారో, మరి ఈ కేసు నుంచి ఆయన ఏ విధంగా బయటపడతారు, ఆయన ఖచ్చితంగా న్యాయం జరుగుద్దా లేదని చూడాలి. ఒక రకంగా చూస్తే ఇదంతా కూడా ఇల్లీగల్ యాక్టివిటీ అనేటట్టు సోషల్ మీడియా అంతా కూడా చాలా పెద్ద ఎత్తున ప్రచారం అయితే జరుగుతుంది. కానీ మహేష్ బాబు గారు ఇక్కడ ఇల్లీగల్ యాక్టివిటీ చేసినా ముఖ్యంగా ఏవైతే ఆయన చేస్తున్న యాడ్లే కానీ బ్రాండ్ అంబాసిడర్ ప్రమోషన్స్ ఏవైతే ఉన్నాయో వాటి మీద కొన్ని కోట్లాది రూపాయలు సంపాదించడం జరుగుతుంది. సంపాదించిన దాంట్లో దాదాపుగా డెబ్బై ఐదు శాతం వరకు కూడా పేద ప్రజలకి హార్ట్ ఆపరేషన్స్ అనేటట్టు, లేదంటే నిరుపేదలకి వాళ్ళకి సహాయపడే విధంగా ఆయన అయితే వ్యవహరించడం అయితే జరుగుతుంది. ఒక రకంగా చెప్పాలంటే తెలుగు సినిమా ఇండస్ట్రీలో ఎక్కువగా యాడ్లే కానీ ప్రమోషన్సే కానీ బ్రాండ్ అంబాసిడర్ కింద వ్యవహరించిన హీరో ఎవరైనా ఉన్నారు అని అంటే, నటులు ఎవరైనా ఉన్నారంటే అది ఎక్కువగా మొదటి స్థానంలో ఉంది అయితే మాత్రం ఖచ్చితంగా మహేష్ బాబు అనే మనం చెప్పుకోవచ్చు. ఆయన ఎంతైతే సంపాదిస్తున్నారో సంపాదించిన దాంట్లో చాలా వరకు కూడా పేద ప్రజలకి హార్ట్ ఆపరేషన్స్ అని ఇలా రకరకాలుగా వాళ్ళకి సహాయపడడం కూడా జరుగుతుంది. మరి ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరీ మహేష్ బాబు గారు చేసిన పని వల్ల ఆయనకి ఏ విధంగా కొంత ఇబ్బందికరంగా మారుద్ది, ఖచ్చితంగా అరెస్ట్ చేసే అవకాశం ఉందా లేదంటే ఈ కేసు నుండి కొంత ఉపశమనం దొరుకుద్ది అనేది మనం అయితే చూడాలి. ఏది ఏమైనా సరే ఒక రకంగా చెప్పాలంటే మహేష్ బాబు గారు ఒక రకంగా చిన్న ఉచ్చులో పడ్డారు. ఆయన మరి ఈ ఉచ్చు నుంచి ఏ విధంగా బయటకు వస్తారని మనం అయితే చూడాలి. తెలుగు సినిమా ఇండస్ట్రీలో చాలా మందికి ఇప్పటికీ కూడా నోటీసులు ఇవ్వడాలు, అరెస్టులు చేయడాలు ఇలా రకరకాలుగా జరుగుతూనే ఉన్నాయి. ఇప్పుడు మహేష్ బాబు గారు వంతు వచ్చింది కాబట్టి మరి ఏం జరుగుద్ది అనేది మనం అయితే ఎదురు చూడాలి.